అందరికీ మరణాత. త్రియేక దేవుని స్తుతి చెల్లించుకొని ప్రార్థనతో ఈ కార్యక్రమమును ప్రారంభించుకుందా. త్రియేక దేవుని స్తుతి. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధ ఆత్మకును ఆదియందు ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు యుండునట్లు మహిమ మహిమ మహామహిమ మీకే కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుచున్నాము. దేవా, ఈ 2026 వత్సర కాలములో నాయన ఇట్టి విధముగా ప్రభువా పెద్దలైన వారు ఏర్పాటు చేసినటువంటి విధానములో దేవుడు ఫాదరం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ పక్షముగా ఒలీవల ప్రార్థనా మందిర దేవాలయ ప్రకారముగా ప్రభువా ఇదిగో ఏర్పరచబడినటువంటి 40 దినముల యొక్క శ్రమల కాల శిలువ ధ్యానములలో ఈ దినము నాయన బస్మ బుధవార కార్యక్రమమును ప్రభువా ప్రారంభించుకొనుచు ఉండగా నీ కాపుదల దయచేయమని బ్రతిమలాడుచూ ఉన్నాము. దేవా, నాకు కనబడుము, నాతో మాట్లాడుము. దేవా, అందరికీ కనబడుము, అందరితో మాట్లాడుము అనున్నది సూక్ష్మ ప్రార్థన గనుక నాయన ఈ సమయములో నాయన మా అందరికీ కనబడి మాట్లాడమని బ్రతిమలాడుచూ ఉన్నాము. ప్రాముఖ్యముగా ప్రభువా మీరు అనుభవించినటువంటి శ్రమలను గురించి నాయన తలంచుకొనుటకు చక్కని అవకాశం గ్రహింపచేసిన దేవా నీ ఘననామమునకు స్తుతులు అర్పించుచూ ఉన్నాము. దేవా, మీరు నాయన మా పాపములు తీసివేయు నిమిత్తమై, అతిక్రమములు తీసివేయు నిమిత్తమై ఇట్టి విధముగా శ్రమలు అనుభవించి దేవా మాకు నాయన జీవనను గ్రహింపచేసినటువంటి దేవా నీకు వందనములు నమస్కారములు నాయన. ఇటు కార్యక్రమములో మీరే తోడయ్యుండి మీ నామ మహిమార్థముగా ఘనముగా గొప్పగా మీరే జరిగించుకొని మహిమనొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
తెలుగు క్రైస్తవ కీర్తన పుస్తకములో నుండి 4వ కీర్తన కొన్ని చరణములు పాడుకొనుచు కార్యక్రమమును కొనసాగించుకుందా. దేవ సంస్తుతి చేయవే మనసా శ్రీమంతుడగుయో యెహోవా సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయు మానా జీవమాయో యెహోవా దేవుని పావనానా మమ్మును దింపుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా కారణముచే దేవ సంస్తుతి వే మనసా. జీవమాయో నీకు చేసిన మేలన్ మరువాకు, జీవమాయో నీకు చేసిన మేలన్ మరువాకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జాబు లేవియున్లే ఏయోనో. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. చావు గోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను జీవకీరీటముగవేయును. నీ శిరసు మీద జీవకిరీటముగవేయును. నా కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
ప్రభువు నీతి పనులు చేయున్, బాధితులకు న్యాయమీయున్. విభుడు మార్గము తెలిపే మోషేకు, తన కార్యములను విపెనిస్రాయేలు జనమునకు. తా కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమా నా జీవమా, యెహోవా దేవుని పావన నామం స్తుతింపుమా. నాయంతరంగము లో వసించు నో సమస్తమా.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్.